يو يو راتو يو لاپڑا لاپڑا بچو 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 بچ i just want to అందరు కూర్చోబెట్టి ఈ రోజు పద్వేలు ఆర్టీఓ కార్యాలయం వద్ద భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టింది ఈ సందర్భంగా పద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ వంకా వాగు చెరువు రస్తా అసైన్ దేవాదా ఈనా వక్ఫ్ బోర్డు ఏ ఒక్క భూమి వదలకుండా ఆక్రమించి అమ్ముకుంటున్నటువంటి వైకాపా నాయకుల భూ కబ్జాల పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ నిర్వహించి ఆ స్థలాలను పరిరక్షించి అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఇంటి స్థలాల కోసం సాగు భూమి కోసం ప్రజా ప్రయోజనాల కోసం కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా దశాబ్దాల తరబడి నివాసం ఉంటున్నటువంటి పేదల ఆవాసాలకు పట్టాలిచ్చి వాళ్ళకు పక్కా గృహాలు మంజూరు చేసి మౌలిక సదుపాయాలు కల్పించాలని కూడా డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తా ఉన్నాం పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఏం చెప్తా ఉన్నారంటే ఇల్లు ఇస్తాం ఇంటి స్థలం ఇస్తాం రేషన్ కార్డు ఇస్తాం పెన్షన్ ఇస్తాం వాటితో పాటు మౌలిక సదుపాయాలు రోడ్లు కాలువలు వీధి లైట్లు ఇరవై నాలుగు గంటలు నీళ్లు అందిస్తామని చెప్పి మాటలు అధికారం లేకొచ్చిన తర్వాత ఆచరణ లేకొచ్చినప్పటికీ అమలుకు నోచుకోకపోగా విలువైన ప్రభుత్వ స్థలాలన్నీ కూడా అన్యాక్రతమవుతా ఉంటాయి దానికి అధికార యంత్రాంగం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులకు కొమ్ము కాసేటటువంటి ట్రెండ్ నడుస్తూ ఉంది ఇవాళ పద్వేలు నియోజకవర్గంలో మొదలు పెడితే కలసపాడు నుంచి మొదలు పెడితే అట్లూరు మండలం వరకు ఇవాళ గోపవరం నుంచి బీ కోడూరు వరకు ఏ మండలంలో చూసినా కూడా ఇవాళ వైసీపీ నాయకులు భూములు కబ్జా చేసేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం కాశీరాయన మండలంలో శ్రీనివాసులు రెడ్డి అనే వ్యక్తి ఈ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు ఎక్కడో హైదరాబాద్ లో ఉంటాడైనా వందల ఎకరాలు ఆక్రమించుకు సావిశెట్టి పల్లెలో శ్రీనివాసులు అనే వ్యక్తి వందల ఎకరాలు ఆక్రమించుకుంటాడు కలసపాడు మండలంలో గురువురెడ్డి అండ్ బ్యాచ్ ఆక్రమించుకొని చుట్టూరు బెన్సింగ్ వేసుకుంటారు గోర్వామి మండలంలో విలువైన స్థలాలు ఆక్రమించుకుని ఉన్నారు ఇవాళ పద్వేలు మండలంలో మడకల వారి పని నుంచి కొత్తపల్లి వరకు ఎక్కడ చూసినా కూడా భూములను చుట్టూరు మెడిసి కేసుకుంటా ఉన్నారు అట్లూరు మండలంలో ఈ రోజు ఒకరి పేరుతో రేపు ఒకరి పేరుతో ఆన్లైన్ మార్చుకునేటువంటి నిన్ను నడుస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ వైసీపీ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు ప్రాంతాల్లో పట్ట పగలే హత్యలు నుండి రెండు నడిచినటువంటి దౌర్భాగ్య స్థితిని మనం చూస్తా ఈ క్రమంలో ఇంకో వైపు జగన్మోహన్ రెడ్డి అరికట్టాల్సినటువంటి పాత్ర నుంచి పక్కకు తప్పుకొని ఏక కాలంలో మూడు చట్టాలు రీ సర్వే పేరుతో ప్రొహిబిటెడ్ యాక్ట్ ఏదైతే నిషేధిత భూముల జాబితాలో ఉండడానికి కావలసినటువంటి చట్ట ట్వంటీ టూ ఏ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని చట్ట సవరణ చేయడం దాంతో పాటు నేతృత్వంలో అయినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా పద్వేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి విలువైనటువంటి పేదలందరికీ దశాబ్దాల తరబడి నివాసం ఉంటున్నటువంటి వాళ్ళకి ఇంటి పట్టాలు ఇవ్వాలి అట్లా కాకుండా ఆక్రమించుకొని కబ్జా చేసినటువంటి నాయకులు చోరికి పోకుండా పేదలు రెండు చెట్ల జాగాలు గుడిసే వేసుకుంటే పోలీసులు రెవెన్యూ వాళ్ళు వచ్చి ఆగా మేఘాల మీద ఉడిచలు పీకేసి కేసులు పెట్టడం అనేటువంటి దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇప్పటికైనా ఈ చిన్నపాటి ఉద్యమంతో ఆగిపోతుంది అని చెప్పి అనుకోవద్దు పేదల చోరికి వస్తే ఈ బద్వేల ఆర్డీఓ కార్యాలయాన్ని నిరవధికంగా ముట్టడిస్తాం ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం లేకపోతే జైల్లో ఉండడానికైనా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పి